మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రమోషన్లో భాగంగా నాగార్జున కొండకు రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు దేవిరెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఇందులో పాల్గొంటా ఉన్నారు.
నీ మైక్లోకి మళ్ళీ మాకు డౌన్.
ఈ nagarjuna sagar, నాగార్జున కొండ అనేది ప్రముఖమైన ప్రా ప్రాంతం.
సురేష్
నాగార్జునుడు నడియాడినటువంటి ప్రాంతం, ఒక గొప్ప పర్యాటక కేంద్రం. పర్యాటక కేంద్రమే కాదు, శతాబ్దాల కింద, సెంచరీస్ కింద మరి బుద్ధుడు ఒక చక్రవర్తి. మరి అటువంటి చక్రవర్తి పూర్తిగా త్యజించి, రాజ్యాన్ని త్యజించి సమాజంలో పరివర్తన తేవడం కోసం జీవితం అంటే ఏంటిది అంటే పూర్తిగా ఒక పరివర్తన చెంది రెండు వేల సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం మరి ఈ బుద్ధుని యొక్క ప్రాధాన్యత అనేది యావత్ దక్షిణాసియాలో కాదు ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి.
సురేష్ షేక్ కనపడుతుంది భయ్. కట్ చేయండి.
మరి అటువంటి బౌద్ధ ప్రచారం కోసం నాగార్జునుడు మరి సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన యొక్క ఉపదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఈ యొక్క nagarjuna sagar ప్రాంతంలో, అందుకని దీని పేరు నాగార్జున కొండ వచ్చింది. నాగార్జునుడు నడయాడినటువంటి ప్రాంతం, ఒక గొప్ప ప్రాచుర్యం ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇంత గొప్ప ప్రాంతం, ఇక్కడ బుద్ధవనం కూడా చాలా గొప్పగా నిర్మాణం జరిగింది. వాస్తవంగా ప్రకృతి అందాలు, nagarjuna sagar అందాలు చాలా ఉన్నాయి. దీన్ని మనం యావత్ భారతదేశానికి, ప్రపంచానికి కూడా ఈ యొక్క ప్రాంతం యొక్క ప్రాధాన్యతను ప్రపంచ స్థాయికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళను రప్పించాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా ఈ యొక్క టూరిజం ప్రమోషన్ ద్వారా ఒక ఆలోచన విధానం కూడా మారుతుంది.
ముందు పెట్ట వెనక్కి ఉండు.
ఇక్కడికి వస్తే, ఇక్కడ కూర్చొని ఒక ఒక రోజు రెండు రోజులు ఇక్కడ ఉంటే ఒక ఆలోచన విధానం మారేటువంటి పరిస్థితి ఉన్నది.
సెల్లు సెల్లు
ఈనాడు ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి రకరకాల ఆందోళనలు, రకరకాల వ్యవహారాలు, మానసిక ప్రశాంతత లేని పరిస్థితుల్లో మరి ఇక్కడికి రావడం, ఇక్కడ చూడి చూసి తరించాల్సిన అవసరం ఉంది, ఇక్కడ ఉండి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీని తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ముఖ్యంగా దీన్ని సందర్శించాలి. రాష్ట్ర ఆదాయం పెరగడమే కాకుండా నిరుద్యోగం కూడా కొంతవరకు దీని ద్వారా తగ్గుతుంది. చాలామందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇది ఒక గొప్ప ప్రాంతం, మనకు ప్రపంచ స్థాయిలో దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ అవసరమైనటువంటి వనరులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వచ్చేటువంటి ఈ యొక్క అవన్నీ కూడా పూర్తి చేస్తూ దీన్ని డెఫినెట్గా వచ్చేటువంటి అనతి కాలంలోనే గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తాం.